గత 15 రోజులుగా కామవరపుకోట బస్టాండ్ సెంటర్లో మతిస్థిమితం లేకుండా తిరుగుతున్న వ్యక్తికి సహాయ ఫౌండేషన్ ట్రస్ట్ అధ్యక్షులు మున్నంగి శ్రీనివాసరావు సపర్యలు చేశారు. దుర్వాసన వెదజల్లుతూ బస్టాండ్లో పక్కవారికి ఇబ్బంది కలిగిస్తున్న మతిస్థిమితం లేని వ్యక్తి విషయం తెలుసుకున్న శ్రీనివాసరావు స్థానిక బస్టాండ్లో సబ్బుతో స్నానం చేయించి నూతన వస్త్రాలు అందజేశారు. మానవ సేవే మాధవ సేవగా భావించి ఆ వ్యక్తికి సపర్యలు చేసిన శ్రీనివాసరావును స్థానికులు అభినందించారు.
ఆ వెనకాలకి వెళ్ళి తోముకో, మన తోముకుంటాడు పైప్ పెడితే. సిగ్గుపడుతున్నాడు పాపం. అటు అటు అన్నా సీనన్న వెనకెళ్తే అటు తోముకుంటాడు వెనకాల.
పడేసేస్తే వీళ్ళు పట్టుకెళ్ళిపోయారు. అంటే పట్టుకెళ్ళిపోయిన చెత్తలో వేసేసారు, మళ్ళీ పట్టుకెళ్ళిపోయారు.
చోలో పో, చోలో పో.
టవల్ ఉందంటే అది టవల్ ఉంచుకుంది కదా అయ్యా.
సినిమా ఆటలు పోవచ్చు.
కాళ్ళకి వాటికి పెట్టు.
అటు ఎట్టుకో, అటు వెళ్ళి ఎట్టుకో.
అక్కడ పెట్టు. ఎవరు చూసారులే కనుక.
10,000, 10 లక్షలు
10 కోట్లు, 10 లక్షలు వచ్చాయి.
తల మీద నుంచి పోసే మా తల మీద నుంచి పెట్టే.
బా నీకు కూడా నేను చెప్పిన తానా
తల మీద పెట్టే.
నీకు కూడా చెప్తా బా నేను పనిలో పని. చాలా నువ్వు మంచోళ్ళ కనపడతావు ఖతర్నాక్.
నమస్కారం కూడా పెడుతున్నాడు.
అలవాటు.
అక్కడ కూర్చో, అక్కడ.
కూర్చో సార్, కూర్చొని చక్కగా.
అదిగో పైప్ మీద కూర్చోమన్నా అన్న, బోర్ మీద, బోర్ చెట్టు మీద.
కూర్చుంటావా? దాని మీద కూర్చో.
ఇక్కడ సంటి పిల్లడు మాత్రమే. వాడు లవ్లోను దేంట్లో దెబ్బతినేసాడు.
కవర్ కూడా అటు పడి దాంట్లో పడేసి.